Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. Right, ఈరోజు ఒక స్పెషల్ సీన్ గుండు బాస్లో చేయబోతున్నాం. సో ఈరోజు టార్గెట్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్నారు మన మన స్టైల్లో హోమం సెటప్. దాని తర్వాత అక్కడంతా పొగ పెట్టేదానికి మేము కుప్పలు కుప్పలంతా రెడీ చేసి పెట్టాము. ఆల్రెడీ మా మన టీం అంతా వర్క్లోకి దిగిపోయారు. సో కొంచెం క్రిటికల్ సీను కాకపోతే మంచి ఎంజాయ్మెంట్ సీన్ ఇది. సో మంచిగా హోమం జరుగుతుంటుంది. మా బొంగుస్వామి క్యారెక్టర్ని సెంటర్ చేసి ఈరోజు ఆడుకునే సీన్ అనమాట ఇది. ఎస్పెషల్లీ దీంట్లో కంటెంట్ ఏంటంటే వినాయకుడి విగ్రహాన్ని మేము దొంగలిస్తాం. సింపుల్గా చెప్పాలంటే గుండు బాస్ భాషలో దొబ్బేస్తాం. ఆ వినాయకుడిని దొబ్బేసే సీన్ అనమాట. ఆ విగ్రహాన్ని తీసుకొనేసి అసలు సిసలైన సినిమా ఈ సీన్ నుంచే స్టార్ట్ అవుతుంది. So that is the situation. So గుండు బాస్లో ఈ సీన్ చాలా కీలకం. సో ఈరోజు మొత్తం ఎంటైర్ మా గుండు బాస్ టీం అండ్ మా బొంగుస్వామి టీం రెండు టీంలు కలుస్తాయి దీంట్లో. అండ్ శ్వేత కూడా వచ్చేసిందా? శ్వేత దీంట్లో చాలా కీలకంగా ఈ సీన్ ఉండబోతోంది ఈ గుండు బాస్ మూవీలో. ఈ సీన్ నుంచే స్టోరీ వేరే లెవెల్కి కనెక్ట్ అవుతుంది అనమాట. సెకండ్ హాఫ్లో కనెక్ట్ అయ్యే సీన్స్కి ఈ సీన్ లీడ్ లీడ్ అనమాట. సో ఈ సీన్ని చాలా స్ట్రాంగ్గా చేయాలని ఫిక్స్ అయ్యాము. ఆల్మోస్ట్ లంచ్ టైం వరకు ఈ సీనే ఉంటుంది. సో ఈరోజు కొంచెం మన టీం అంతా కొంచెం స్ట్రాంగ్గా ప్రిపేర్ అవ్వండి. అంటే ప్రతి షాట్లోనూ పొగ అవసరం ఉంటుంది. ఆ పొగ కోసం మొత్తం అంతా పచ్చి కొమ్మలు అవన్నీ లాక్కొని వచ్చి రెడీగా పెట్టారు. కానీ సరిపోవు ఇవి. ఇంకా మెటీరియల్ రెడీ చేసుకోవాలి. ముందుగానే రెడీ చేసుకొని స్ట్రాంగ్గా మొత్తం ఇదంతా సెటప్ అంతా రెడీ చేసుకునేసి సీన్లోకి దిగడం జరుగుతుంది. దాని తర్వాత సెకండ్ హాఫ్లో అంటే ఆఫ్టర్ లంచ్ తర్వాత మొన్న సీన్స్ బాగా రాలేదని అనుకున్నాం కదా, ఎస్పెషల్లీ ఇక్కడ మనము రావి చెట్టు దగ్గర చేసిన సీన్స్ అవి మేము కెమెరాలో చూసినప్పుడు ఏంటంటే అవి తేడా కొట్టేసింది, క్వాలిటీ లేదనుకున్నాం. కానీ మా అక్కడ సిస్టమ్ మీద చాలా బాగున్నాయి క్వాలిటీ. అక్కడ ఏంటంటే మాకు వీళ్ళకు రమణకి ఎస్పెషల్లీ రమణకి ఏంటంటే అంత డార్క్గా ఉండే కొద్దీ క్వాలిటీ పోయిందేమో అనుకున్నారు. కాదు, అది ఆ ఏరియా మొత్తం అంతా నీడ వచ్చింది. ఇప్పుడు example Shweta car door open చేసి గుండు బాస్ అని పిలిచే షాట్ ఉంటుంది. అక్కడ ఓపెన్ చేసి చేసేటప్పుడు ఏంటంటే ఓన్లీ శ్వేత ఆ హెడ్ వర్క్ ఏంటంటే మంచి ఆ లైటింగ్ పడడం కానీ అంతా చాలా బాగుంది. చుట్టూ అంతా మొత్తం నీడ ఉంటుంది. సూపర్ క్వాలిటీ ఉంది. దాంట్లో మనము మళ్ళా ఆ షార్ట్స్ మళ్ళీ రీటేక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఈ ఈ మా ఏమంటారు <clears throat> battery battery బాబాయ్ చేసిన పనికి ఏంటంటే కొంచెం బాగా డిస్టర్బ్ అయిపోయాను నేనైతే. కొంచెం ఎప్పుడు డిస్టర్బ్ కాని వాడిని కూడా నేను డిస్టర్బ్ అయ్యాను. సో ఏం లేదు, మోర్ ఎనర్జీగా చేసుకుంటూ వెళ్దాం. దాంతో ఏంటంటే ఇది అలా ఉండే కొద్ది ఏంటంటే ఇంకా మొత్తం రెండు దొబ్బేయేమో అనుకున్నాం మొన్న, అందువల్ల ఆ వీడియోలో డిస్కస్ చేయడం జరిగింది. ఆ సీన్ రీషూట్ చేయాల్సిన అవసరం లేదు, పెండింగ్ షార్ట్స్ చేస్తాం. పెండింగ్ షార్ట్స్ ఉన్నాయి, నావి శ్వేతవి కలిపి కొన్ని పెండింగ్ షార్ట్స్ ఉన్నాయి, కంప్లీట్ చేసేస్తాము. సో ఆ కంప్లీట్ చేసిన తర్వాత మా కమింగ్ టు మా బ్యాటరీ బాబాయ్ దగ్గరికి వచ్చేసి అక్కడ మేజర్గా కావాల్సినవి ఏంటంటే తన షార్ట్సే వైడ్ షాట్లు కావాలి. తన ఏం పర్లేదు కూర్చోబెట్టేసి తోముడు తోమేసి మొత్తం అంతా నీట్గా చేయించుడే ఈరోజు, తప్పదు చేస్తాడు. తన తన మీద నాకు నమ్మకం ఉంది. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే తన మీద తనకు నమ్మకం ఉండట్లే ఆ సీన్ చేయగలనని. కొన్ని మైనస్లు ఉన్నాయి, ఎందుకంటే తను మైనస్ కాదు, తన చుట్టూ ఎన్విరాన్మెంట్ బాగా డిస్టర్బ్ చేసేసింది తనని. అది నాకు అర్థమవుతుంది క్లియర్, తను చెప్పకపోయినా నాకు అర్థమవుతుంది. సో అవి కంట్రోల్ చేస్తాను ఈరోజు నేను కంపల్సరీ. ఎవ్వరూ తను మా బ్యాటరీ బాబాయ్ తను షార్ట్స్ చేసేటప్పుడు డైలాగులు చెప్పేటప్పుడు ఎవ్వరూ ఇన్వాల్వ్ కాకూడదు. ఓన్లీ నేను బ్యాటరీ బాబాయ్ తప్ప ఎవ్వరూ అక్కడ ఇన్వాల్వ్ కాకూడదు. ఈవెన్ ఆ చిన్నపిల్ల ఉంది కదా, పేరేంటి, శ్రీవల్లి. శ్రీవల్లి ఏంటంటే తను ఓవర్ ఎగ్జైటింగ్ అయిపోయి తన డైలాగులు కాకుండా తను చెప్పగానే ఇమ్మీడియట్ ఏం తప్పు చెప్తే ఇమ్మీడియట్ ఇలా కాదు ఇలా అని చెప్పి చెప్పేస్తుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే కొంచెం తను డిస్టర్బ్ అయ్యాడు. సో అవన్నీ లేకుండా అన్నీ కంట్రోల్ అవుతాయి ఈరోజు. ఈరోజు ఓన్లీ తను ఏం చేయగలడు, కాన్ఫిడెంట్గా చాలా క్లారిటీగా తను చేయగలడు. హండ్రెడ్ పర్సెంట్ నీట్గా అవుతాయని నేను అనుకుంటున్నాను. సో సెకండ్ హాఫ్లో ఆ సీన్స్ చేద్దాం, ఆ పెండింగ్ షార్ట్స్ అన్ని కంప్లీట్ చేసుకుంటే ఈరోజు టోటల్ వర్క్ కంప్లీట్ అవుతుంది. So that is the situation. And రెండవది వచ్చేసి ఈరోజు ఈరోజు రేపు ఈ షెడ్యూల్లో కొంచెం అర్లీ ప్యాకప్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఫోర్ ఫోర్ థర్టీకే ప్యాకప్ ఉంటుంది. సో దయచేసి మన ఫ్యామిలీ మెంబర్స్ అంతా గమనించగలరు. ఎందుకంటే రీజన్ ఏంటంటే నాకు ఇంటి నిండా చుట్టాలు ఉన్నారు, వాళ్ళందరినీ అక్కడ పడేసి నేను నేరుగా షూట్కి వచ్చేసాను. ఎందుకంటే వాళ్ళు వచ్చేది ఇంటికి వచ్చేది ఎప్పుడో నాకు గుర్తుండి ఒక సంవత్సరానికి రెండేళ్ళకి ఒకసారి వస్తారు. సో అలా వచ్చిన వాళ్ళని ఏంటంటే మనము డిసప్పాయింట్ చేయకూడదు కదా. అందువల్ల ఈవినింగ్ టైం నా ఫ్యామిలీ టోటల్ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆ చిన్న ఫేవర్ నాకు చేయండి అంతే, అంత తప్పేం లేదనమాట. So that is the situation. ఈరోజు ప్లానింగ్ అయితే అది. రేపు ఈ విగ్రహాన్ని తీసుకొని ఈ విగ్రహాన్ని తీసుకొని మేము శ్వేత నేను వినాయక విగ్రహాలు చేసే ఓ ఏరియాకి జంప్ అవుతాం. సో అది ఎందుకు ఏంటి అనేది మీ కథలో తెలుస్తుంది. సో అసలు సిసలైన స్టోరీ అంతా ఇక స్టార్ట్ అవుతుంది. ఎంటర్టైన్మెంట్ వేతో ఇదంతా మొత్తం జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఆ వినాయక విగ్రహాలు ఎక్కడ ఏంటి అనేది ఒక ఏరియా అయితే కొన్ని అనుకుంటున్నాము, చూద్దాం. సో అక్కడికి వెళ్ళిపోయి ఈ గుండుబాస్ ఏం చేస్తాడు, ఈ విగ్రహాన్ని తీసుకెళ్ళి అక్కడేం చేస్తాడు, సో ఈ లెక్కలన్నీ చాలా ఉంటాయి. సో అక్కడికి జంప్ అయ్యే సీన్ అంటే మా బస్తీ నుంచి, ఇక స్టోరీలో బస్తీ కాదు ఇది, ఒక పల్లెటూరు అనమాట. మా పల్లెటూరు నుంచి అక్కడికి వెళ్ళిపోయి ఏం చేస్తాడు అనేది చాలా కీలకం అనమాట. ఇక్కడ నుంచి వెళ్ళిపోయే షార్ట్స్ ఇవన్నీ రేపు చేస్తాం. So that is the situation. And దాంతోపాటు ఎస్పెషల్లీ మా ఇస్మాయిల్ ఇస్మాయిల్ బ్రదర్, తను ఏమంటారు మా ఐసుకు బ్రదర్ కదా, రేపు సీన్ ఇలా కాంబినేషన్లో ఉంటుంది. వెళ్ళిపోయేటప్పుడు నన్ను అడ్డుకోవడం, సో చాలా బీభత్సాలు ఉంటాయి. కొంచెం ఇస్మాయిల్ కొంచెం ప్రిపేర్ అవ్వు, డైలాగ్స్ ఉంటాయి, ఓకేనా? సో రేపు సీన్లన్నీ ఫ్రెష్ సీన్స్ ఉంటాయి, అవన్నీ ప్లాన్ చేసుకుంటూ వెళ్దాం, ఓకేనా? సో మిగతా విషయాలన్నీ కొంచెం, ఎందుకంటే మాకు లేట్ కాకుండా ఈ సీన్ స్టార్ట్ చేసేయాలి ఫాస్ట్గా. మా టీం రెండు మాటలు మాట్లాడేసి మరలా మనం ఈవినింగ్ టైంలో దీని ఎక్స్పీరియన్స్ ఎవ్రీథింగ్ అన్ని డిస్కస్ చేద్దాం. So over to Anand. ఆనంద్కి ఇచ్చే ముందు Anand thank you so much. ఎందుకంటే నాకు నిన్న ఆనంద్ ఒక మెసేజ్ పెట్టాడు, సార్ నా పరిస్థితి చాలా దారుణంగా ఉంది, రాలేని పరిస్థితి, ఈ ఎలక్షన్స్ అని నన్ను సావదొబ్బుతున్నారు, ఏ కంట్రోల్, ఏం చేయాలనో అర్థం కావట్లేదు, రాలేని పరిస్థితి సార్ ఎట్లా అని చెప్తే నేను క్లియర్గా చెప్పాను, ఆనంద్ నీకు ఇచ్చింది మెయిన్ లీడ్ క్యారెక్టర్స్, ఒకసారి నా ప్లేస్లో ఉండి నువ్వు ఆలోచించు, నీకోసం మొత్తం షూట్ అంతా ఆపాలనా లేకపోతే నువ్వే రావాలనా ఆలోచించుకుని నాకు ఫోన్ చేయని చెప్పా, మెసేజ్ పెట్టని చెప్పా. సో ఇమ్మీడియట్ ఏం మాట్లాడాడో ఏంటో నాకు తెలియదు కానీ సో అవి అవి క్యాన్సిల్ చేసి పడేసి షూట్కి వచ్చాడు. That is the dedication. ఎందుకంటే నేను నా ఫ్యామిలీ మెంబర్స్ నమ్మి నేను ఒక లీడ్ క్యారెక్టర్స్ ఇస్తున్నప్పుడు దానికి న్యాయం చేయాల్సిన బాధ్యత మందే, టైం స్పెండ్ చేయాల్సిన బాధ్యత కూడా మంది. ఎస్పెషల్లీ జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ఈ కారణం ఉంది, ఆ రీజన్ ఉంది, ఈ పనులు ఆ పనులు అని చెప్పేసి మనం పనులు ఆపామనుకో జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సినిమాలు చేయలేం. ఇప్పుడు నాలుగు సినిమాలు మనం చేయగలుగుతున్నామంటే ఏంటి రీజన్? దాని మీద మనకు డెడికేషన్ ఉండడం, కరెక్ట్గా టైం మెయింటైన్ చేయగలగడం, టీమ్ సపోర్ట్ ఉండడం, సో టీమ్ కోఆర్డినేషన్ ఉండడం. సో ఇవన్నీ ఉంటున్నాయి కాబట్టి జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సినిమాలు అవుతున్నాయి. So once again thank you so much Anand. నా ఫ్యామిలీకి నేను thanks చెప్పాల్సిన అవసరం లేదు కానీ కానీ అంత డెడికేషన్ ఆనంద్లో ఉంది. సో ఎక్కడ కూడా ఎవరు మిస్ కారు. సో గుండు బాస్ అండ్ బండ్ల నాన్ స్టాప్గా యథావిధిగా ఎన్ని పనులున్నా ఏమున్నా మీరు మరలా మరలా అడగద్దండి, సార్ సాటర్డే సండే షూట్ ఉందా అని చెప్పేసి ఎవ్వరు అడగద్దు, ఖచ్చితంగా ఉంటుంది. నేను మెసేజ్ పెట్టలేదంటే చచ్చినట్టు సెవెన్ థర్టీకి సెవెన్ ఫార్టీ ఫైవ్కి వచ్చేసేయాలి మనం. అందరికీ పనులు ఉన్నాయి నాకు తెలుసు, కానీ తప్పదు. ఈ రెండు రోజులు మనది కాదు, గుండు బాస్ అండ్ బండ్లాది అంతే. ఫిక్స్ అయిపోండి. సో డెడికేటెడ్గా రావడానికి ప్లాన్ చేసుకోండి. అందరూ ఉన్నాయి. మా ఎవరు లండన్ స్టార్ అయితే వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ అని చెప్పేసి ఎంగేజ్మెంట్ ఇది చేసి పరిగెత్తుకుంటూ వచ్చేసాడు. సో ఇస్మాయిల్ అంతే, ఏదో ఫంక్షన్ ఉందని చెప్పేసి అది పక్కకు పడేసి వచ్చేసాడు. అందరికీ ఉన్నాయి, కానీ సాటర్డే సండే అన్నీ త్యాగం చేయండి. చాలా త్యాగాలు చేస్తేనే చాలా మంచి భవిష్యత్తు ఉంటుంది. నేను చెప్పింది కాదు, పవన్ కళ్యాణ్ చెప్పింది. Thank you so much and Anand over to.
Thank you thank you sir. Hi friends, good morning all అందరికీ.
ఈరోజు రేపు రెండు రోజులు మా గుండు బాస్ సంబంధించిన టాకీ పార్ట్ అంతా షూట్ చేయడానికి రెడీ ఉన్నాం. నిన్న కొంచెం డిస్టర్బ్గా ఉండే ఎలక్షన్ డ్యూటీ అది ఇది అని. సో ఇంట్లో పెళ్ళి ఉన్నది, అటు ఎలక్షన్ డ్యూటీ ఉన్నది. ఎలక్షన్ డ్యూటీ కన్నా పెళ్ళి అని చెప్పిన, పెళ్ళి కన్నా ఎలక్షన్ డ్యూటీ అని చెప్పి మొత్తం రెండింటికి జంప్ ఇచ్చి గుండు బాస్ షూట్కి వచ్చిన. సో ఇది సంగతి. సో ఈ రోజు అయితే మేము ఇక్కడ అంతా సెటప్ చేసుకున్నాం. మా అంటే యాగం చేసేటువంటి ఒక సీన్ ఉంటుంది, హోమం చేసే సీన్ ఉంటుంది. ఇందులోనే ఆ వినాయకుని విగ్రహాన్ని మా గుండు బాస్ కొట్టేయడం జరుగుతుంది. సో ఆ సీన్కి సంబంధించి ఇప్పుడు చెప్తాం. మధ్యాహ్నం తర్వాత మా మహేష్కి సంబంధించిన మళ్ళా మేక్ ఓవర్ చేసి ఆయనతో కూడా షూట్ కంప్లీట్ చేస్తాం. Thank you sir.
So కంటిన్యూగా ఫ్యామిలీ మెంబర్స్ తీసుకొని మీరు ఫైనల్ చేసేయండి, ఎందుకంటే లేట్ కాకుండా వెళ్ళిపోదాం మన షూట్కి. Yeah Ismail.
రెండు ముక్కలు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు మార్నింగ్ హోమం సీన్ చేస్తున్నాము. ఒక పన్నెండు కుప్పలు అయితే రెడీ చేసినాము. ఆ, మధ్యాహ్నము మా లండన్ స్టార్ది కావచ్చు షార్ట్ సీన్స్ అంతే. Okay friends, thank you.
Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు
London star London star
నేను మీ లండన్ స్టార్ని. ఈరోజు గుండు బాస్లో హోమం హోమం సీన్ జరగబోతుంది. అంటే వినాయకుడిని దొంగలించే సీన్ జరుగుతుంది. మా ఆఫ్టర్నూన్ వరకు, లంచ్ టైం వరకు ఇదే సీన్ జరుగుతుంది. ఆఫ్టర్నూన్ నాది అంటే నా సీన్ లాస్ట్ వీక్ నాది సీన్ సరిగా రాలేదు, దాన్ని మళ్ళీ రీషూట్ చేయబోతున్నాం. లాస్ట్ లాస్ట్ వీక్ నేను సరిగా చెప్పలేకపోయాను, నర్వస్గా ఫీల్ అయ్యాను, కొంచెం డిస్టర్బ్ అయ్యాను. ఈరోజు చాలా ఎనర్జెటిక్గా చాలా బాగా చెప్తానని అనుకుంటున్నాను. Thank you.
Good morning friends. ఈరోజు గుండు బాస్లో అసలు మంచి కీలకమైన సీను తీయబోతున్నారు సారు. యాగం చేసే సీనులో నేనే మెయిన్ ఉంటానని చెప్పి అంటున్నారు sir. Okay sir, thank you.
Thank you sir. Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు హోమం జరిగే సీను చేయబోతున్నా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు. అలాగే ఒక హోమంకి తగ్గ తగినట్టుగా అది ఒక డెకరేషన్ లాంటిది, కుప్పలు, ఆ పొగ అనేది రెడీ చేసాం. అలాగే మధ్యాహ్నం పెండింగ్ సీన్ అనేది మేము చెప్పాం కదా, ఆ పెండింగ్ సీన్ గురించి చేయబోతున్నా. ఈ మహేష్ మహేష్ అన్న ప్రిపేర్ అయ్యే వచ్చాడు అనుకుంటున్నా, తొందరగా కంప్లీట్ చేద్దామనేసి అనుకుంటున్నా. Thank you friends.
Right, thank you so much friends. ఈరోజు ఛాలెంజింగ్ ఏంటంటే ఈ హోమము, సెటప్, పొగ ఇవన్నీ అనుకుంటున్నాము. ఓ పక్క వరుణదేవుడు డామ్ డూమ్ డామ్ అంటున్నాడు. మరి చూద్దాం ఏం జరుగుతుందో. వర్షం వచ్చినా కూడా దీని అమ్మ సీన్ ఆపేది లేదు, ఇది మాత్రం ఎక్కడ తగ్గడం లేదు.
తగ్గేది.
సో యాజ్ it is వర్షంలో కూడా సీన్స్ కంటిన్యూ చేస్తాం. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.